సినిమాల్లోకి చాలామంది హీరోలు అవ్వడానికే వస్తారు. కానీ అందరికీ వెంటనే హీరో ఛాన్స్ దొరకాలంటే అంత సులభమైన విషయం కాదు. ముందుగా ఏదో ఒక రకంగా ఇండస్ట్రీలో ఉండాలి. ఇండస్ట్రీలో నిలదొక్కున్నాక ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ సంపాదించుకొని మరోవైపు సర్కిల్ కూడా పెరిగితే ఆ తర్వాత ఏదైనా ఛాన్స్ ఉంటుంది. అంతేకాని అందం ఉంది, డ్యాన్సులు, ఫైట్లు చేసేస్తానంటూ హీరో అవ్వాలనుకుంటే మొదటికే మోసం వస్తుంది. ప్రేక్షకులు ఓన్ చేసుకుంటూనే ఏదైనా సాధ్యమవుతుంది. మళ్ళీ ఇక్కడ రెండు రకాలుంటాయి. ప్రేక్షకులు ఏ రకంగా ఓన్ చేసుకుంటారు, కమెడీగానా లేక హీరోగానా అన్నది కూడా ముందుగానే అంచనా వేసుకోవాలి. అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుండి విలన్ నుండి హీరోలై నిలదొక్కున్న వాళ్ళు tollywood లో చాలామంది ఉన్నారు. కానీ కమెడీలుగా రాంచి తర్వాత హీరోలుగా నిలబడ్డ వాళ్ళు ఎక్కువ మంది లేరు. ఇంకా చెప్పాలంటే tollywood లో హీరోలుగా నిలబడ్డ కమెడియన్స్ చాలా అంటే చాలా తక్కువ. ఎంత స్టార్ కమెడియన్స్ అయినా హీరోలుగా సినిమాలు చేసినప్పుడు కొంతమందికి నిరాశ ఎదురైంది. వాళ్ళెవరు ఇవాళ తెలుసుకుందాం. కృష్ణ భగవాన్ తన నటనతో ఎలా ఉన్నా బాడీ లాంగ్వేజ్కి తగ్గ డైలాగులతో కితకితలు పెట్టే కృష్ణ భగవాన్ జానప్పారావు ఫార్టీ ప్లస్ అనే సినిమాతో హీరోగా మారాడు. ఆ తర్వాత ఇంకో సినిమాలో హీరోగా చేశాడు. అవి కూడా ఫ్లాప్ అయ్యాయి. హీరోగా నిలదొక్కుకోవాలి అని ఇతని ఆశలు నెరవేరింది లేదు. అవసరాల శ్రీనివాస్ కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, దర్శకుడిగా, హోస్ట్గా, సెకండ్ హీరోగా అవసరాల శ్రీనివాస్ అందరికీ సుపరిచితం. కానీ హీరోగా చేసిన బాబు బాగా బిజీ సినిమా పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో ఇతను హీరోగా నిలబడలేకపోయాడు. శ్రీనివాస్ రెడ్డి సీనియర్ నటుడు, స్టార్ కామెడియన్ అయిన శ్రీనివాస్ రెడ్డి హీరోగా జయమ్మ నిత్యంబుర, జంబలకిడి బొమ్మ వంటి సినిమాలు చేశాడు. అవి సక్సెస్ కాలేదు. దీంతో హీరోగా ఇతను కూడా నిలబడలేకపోయాడు. Saptagiri Saptagiri L L B, Saptagiri express, Goodu Putani, unstoppable వంటి సినిమాలతో హీరోగా మారిన ఇతను సక్సెస్ కాలేకపోయాడు. కానీ కమెడియన్గా మాత్రం సక్సెస్ఫుల్గా రాణిస్తున్నాడు సప్తగిరి. షకలక శంకర్ జబర్దస్త్ కమెడియన్గా పాపులర్ అయిన ఇతను ఆ తర్వాత సినిమాల్లో కూడా కమెడియన్గా రాణించాడు. కానీ తర్వాత హీరోగా మారి శంభో శంకర, నేనే కేడీ నెంబర్ వన్ వంటి సినిమాలు చేశాడు. తర్వాత కూడా హీరోగా ఇంకో రెండు సినిమాలు చేసినా అవి కూడా సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఇతని చేతిలో పెద్దగా సినిమా ఛాన్సులు కూడా లేవు. ధన్రాజ్ పలు సినిమాల్లో నటించినా కూడా నటుడిగా గుర్తింపు సంపాదించుకోలేకపోయిన ధన్రాజ్ జబర్దస్త్ కామెడీ షోతో పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత హీరోగా మారి పనిలేని పులిరాజా అనే సినిమా చేశాడు. ఇది ఫ్లాప్ అయింది. అయినా హీరోగా నిలబడాలని ఇంకా సినిమాలు చేస్తూనే ఉన్నారు ధన్రాజ్. రాహుల్ రామకృష్ణ కమెడియన్ అయినప్పటికీ దాదాపు సెకండ్ హీరో రేంజ్లో క్రేజ్ సంపాదించుకున్నాడు రాహుల్ రామకృష్ణ. అయితే మెయిన్ హీరోగా నెట్, ఇంటింటి రామాయణం వంటి సినిమాలు చేసినా హీరోగా రాణించలేకపోతున్నాడు. మహేష్ అచ్చంట జబర్దస్త్ కమెడియన్గా పాపులర్ అయిన తర్వాత సినిమాలో చిన్న చితక పాత్ర చేస్తూ పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత రంగస్థలం సినిమాతో మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. హీరోగా కూడా మరి నేను నాగార్జున సినిమా చేశాడు. అది ఫ్లాప్ అయింది. దీంతో మళ్ళీ హీరో ఛాన్సుల వైపు ఇతను దృష్టి పెట్టడం లేదు. వైవా హర్ష యూట్యూబ్లో వైవాతో క్రేజ్ సంపాదించుకున్న ఇతను ఆ తర్వాత కమెడియన్గా బాగా పాపులర్ అయ్యాడు. ఈ మధ్యనే సుందరం మాస్టర్ అనే సినిమాతో హీరోగా మారాడు. అది మెప్పించలేదు. ఇతను కూడా జనాలు హీరోగా యాక్సెప్ట్ చేయలేదని కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. అభినవ్ గోమతం మస్తు షేడ్స్ ఉన్నాయరా సినిమాతో హీరోగా మారాడు స్టార్ కామెడియన్ అభినవ్ గోమతం. ఈ సినిమాకి కూడా నెగిటివ్ టాక్ వచ్చింది. దీంతో హీరోగా ఇతన్ని ప్రేక్షకులు యాక్సెప్ట్ చేయడం కష్టమని కామెంట్స్ గట్టిగా మొదలయ్యాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.